రాయదుర్గంలో 5 మంది గుప్త నిధుల వేటగాళ్లను అరెస్టు చేసినట్లు కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు తెలిపారు. బుధవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో రాయదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్లో ఈ కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ వెల్లడించారు. ఈ నెల 20న పట్టణ శివార్లో వాహన తనిఖీలు చేస్తుండగా KA 50 P 7097 number గల ఇతియోస్ కారులో గ్యాస్ సిలిండర్లు, కట్టర్లు, క్షుద్రపూజ సామాగ్రితో పాటు ముగ్గురు పట్టుబడ్డారని, అలాగే ముగ్గురు పరారైనారని డీఎస్పీ వివరించారు. అలాగే బుధవారం మరో ఇద్దరిని కూడా అరెస్టు చేసినట్లు తెలిపారు. మొత్తం ఐదుగురు వ్యక్తులను ఈ కేసులో అరెస్టు చేసినట్లు తెలిపారు. మరో ముగ్గురు పరారీలో ఉండగా వారిపైన కూడా కేసు నమోదు చేశామన్నారు. కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో పురాతన దేవాలయాల్లో గుప్త నిధుల కోసం వీరు ప్రయత్నాలు చేస్తుంటారని తెలిపారు. ఈ సమావేశంలో రాయదుర్గం సిఐ ఎం శ్రీనివాసులు, ఎస్ఐ వలి పాల్గొన్నారు.
రాయదుర్గము, కళ్యాణదుర్గము పరిసర ప్రాంతాల్లో కొందరు దుండగులు పాత పురాతన దేవాలయాలను టార్గెట్గా చేసుకొని పురాతన దేవాలయాల్లో దొంగతనాలు చేయటము, నిధి నిక్షేపాల కోసము విగ్రహాలను పగలగొట్టడము ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా ఎస్పీ గారు గంగాధర్ ఎస్పీ గారు స్పెషల్ పార్టీలు ఏర్పాటు చేసి జిల్లా అంతా విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీల్లో భాగంగా నిన్నటి దినం రాత్రి 7:30 PM అప్పుడు కుంటిమారమ్మ గుడి దగ్గర బళ్ళారి రోడ్డులో వాహనాలు తనిఖీ చేస్తుండగా మా ఇన్స్పెక్టరు, అలాగే మా ఎస్ఐ వలి, వారి సిబ్బంది తనిఖీలు చేస్తుండగా ఒక ఇటియోస్ కారు ఇటువైపు రావడం మీద సమాచారం అందింది. వెంటనే దానిని చెక్ చేయగా దాంట్లో మొత్తము 6 మంది వ్యక్తులు ఉండినారు. మనోజ్ కుమార్, విజయ్ కుమార్, ఇంకా ఒక 5 మంది వ్యక్తులు ఉండినారు. వారిలో ముగ్గురిని మా వాళ్ళు పట్టుకోగలిగినారు. ఇంకో ముగ్గురు పారిపోవడం జరిగింది. ఆ ఇటియోస్ కారును చెక్ చేయగా అందులో 3 గుణపాలు, ఒక ఆక్సిజన్ సిలిండరు, ఒక గ్యాస్ సిలిండరు, ఒక సుత్తి, ఇంకా కొంత పూజా సామాగ్రి, అలాగే ఉలులు ఉండటం జరిగింది. ఇవన్నీ వీళ్ళందరూ కర్ణాటక బార్డర్లోకి వెళ్ళి అక్కడ దేవాలయాలు ఏవైనా పురాతన దేవాలయాలు ఉంటే వాటిని పడగొట్టి దాంట్లో నిధి నిక్షేపాల కోసం, అలాగే ఆ టెంపుల్స్లో ఏమైనా వాల్యుబుల్స్, గుడికి సంబంధించిన వాల్యుబుల్స్ ఏవైనా ఉంటే వాటిని దోచుకోవాలనే ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళను కూడా బలమంగా గాయపరిచి ఈ నేరానికి పూనుకోవాలని వీరు మాట్లాడుకున్నారు. అంతేకాకుండా వీరిని పట్టుకున్న తరువాత ఇంకో ఇద్దరు కూడా ManaRayadurgam వాళ్ళు వీళ్ళకి అసిస్ట్ చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళను కూడా ఈరోజు ఉదయం పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తము ఒక 5 మందిని పట్టుకోవడం జరిగింది. 5 మందిని పట్టుకొని కేసు రిజిస్టర్ చేసి ఇప్పుడు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. అంతేకాకుండా ఫ్యూచర్లో కూడా ఇలాంటి గట్టి యాక్షనే ఉంటుంది. ఎవరైనా ఇలాంటి చర్యలకు పూనుకుంటే ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. ఇది మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఉన్నారు. దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది.